ఇక కరీంనగర్ జిల్లాలో సభ్య సమాజాన్ని తలదించుకునే ఘటన చోటు చేసుకుంది. వైద్యం కోసం వచ్చినటువంటి యువతిపైన ఓ ప్రైవేటు హాస్పిటల్లో సిబ్బంది అత్యాచారానికి పాల్పడిన వైనం నివ్వెరపరుస్తుంది. జగిత్యాల జిల్లాకు చెందినటువంటి ఇరవై ఏళ్ల యువతి అనారోగ్యంతో బాధపడుతూ కరీంనగర్లోని శ్రీదీపిక హాస్పిటల్లో చేరింది. మహారాష్ట్రకు చెందినటువంటి దక్షిణామూర్తి అనేటువంటి కాంపౌండర్ ఆమెకు మత్తు ఇచ్చి అత్యాచారానికి పాల్పడి బాధితురాలి కుటుంబ సభ్యులు కూడా ఆరోపించారు. ఇక కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ఆలస్యం చేయడం అనేక అనుమానాలకు తావిస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు.
ఏదైతే జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన యువతి అనారోగ్యంతో నగరంలోని దీపిక ఆసుపత్రిలో చికిత్స కోసం చేరింది. చికిత్స అందిస్తున్న వైద్యులు ఆమెను ఆసుపత్రిలో అడ్మిట్ చేసుకొని అదే రాత్రి ఆసుపత్రిలో పనిచేస్తున్న దక్షిణ్ అనే టెక్నీషియన్ సదరు యువతికి మత్తుమందిచ్చి అదే అను అదునుగా భావించి అత్యాచారానికి ఒడిగట్టాడని ఏదైతే ఆసుపత్రుల యాజమాన్యమైన ఈ డాక్టర్ వెంకటేశ్వర పైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆసుపత్రిని సీజ్ చేయాలని చెప్పేసి ఇటు సంఘ అఖిల భారత యువజన సంఘం తరపు నుంచి కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా ఇటు బంధువులు కూడా ఈ హాస్పిటల్ని సీజ్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏదైతే పాపం తను అనారోగ్యంతో రావడంతో ఆ సిటీ స్కాన్ చేసుకోవడానికి వచ్చిన యువతిపై ఇలాంటి అగ అగత్యానికి పాల్పడినందుకు ఇటు యాజమాన్యం పైన కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఈ హాస్పిటల్ సీజ్ చేయాలని చెప్పేసి కూడా ఇటు చెప్పడం జరిగింది. అదేవిధంగా పోలీసులు కూడా దీన్ని కేసును నమోదు చేసుకొని ఫిర్యాదు అయితే చేపట్టడం జరుగుతుంది.
నిన్న జరిగిన సంఘటన ఇందిరానగర్ ఏరియాలో ఎందుకు హాస్పిటల్ యాజమాన్యం ఇంత నిర్లక్ష్యం చేస్తుంది? Deepika hospital hospital doctor doctor Venkateswarlu గారికి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను. నిన్న జరిగిన అంటే మొన్న పదకొ ఒంటి గంటకు జరిగిన సంఘటన ట్వంటీ ఫోర్ అవర్స్ జరిగి జరిగిపోయింది. మహిళలకు జ మహిళకు జరిగిన అన్యాయము ఇంతవరకు కూడా వాడిని రి రిమాండ్ కొట్టలేదు. సీసీ కెమెరాలు ఉంటాయి, సీసీ కెమెరాలు ఉండంగా కూడా ఇంత నిర్లక్ష్యం జరిగిందంటే ప్రజలను మోసం చేస్తుండ్రు. మోసం చేసేది కాకుండా ఇలాంటి వేరే పక్క రాష్ట్రాలను కంపౌండర్లను పెట్టుకొని మహిళలకు భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు. డాక్టర్లకు నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, నిజమా అబద్ధాన్ని నిరాదరణ చేయడానికి ఇంత టైం ఎందుకు పట్టింది? కంపౌండర్లు మత్తు మందిచ్చి ఆడవ ఒక మహిళ మీద దౌర్జన్యంగా ఇలాంటి ఘటన జరిగిందంటే మొట్టమొదటిసారి హాస్పిటల్లో జరిగింది ఇది. వానికి సూదయ్య రాదు, మందులు రాదు, ఏం చేయరాదు. వాడు మత్తు మంది ఇచ్చిండా, మంచి మంది ఇత్తండా, ఏ మంది ఇత్తారో తెలియదు. డాక్టరు ప్రిపరేషన్ రాయకపోయినా కూడా వీళ్ళే మందు గోళీలు ఇత్తారు. నేను ఒక సిస్టర్గా చెప్తున్నా, ఒక మహిళగా చెప్తున్నా, ఒక ప్రజాసేవ చేసే ఒక సోషల్ వర్క్గా నేను చెప్తున్నా, డాక్టర్ల సర్టిఫికెటే రద్దు కావాలి, హాస్పిటల్లే రద్దు చేయాలి. ఏ డాక్టర్ బాధితులకు అన్యాయం చేయాలనుకున్నా కూడా మాలాంటి వాళ్ళు ముందుండి నడిపిస్తారు. ఖబర్దారు డాక్టర్లారా, మీ హాస్పిటల్ దీపికా హాస్పిటల్ సారు మీరు బయటకు వచ్చి మాట్లాడండి.
అంటే ఇట్లా ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు చేపడుతున్నప్పటికీ అంటే ఏదైతే యాజమాన్యం మరి నిమ్మకు నీరెత్తినట్టు ఇలా కూర్చోవడం సరికాదు, తగిన గుణపాఠం చెప్పాలి, ఈ దీపిక అనే హాస్పిటల్ను సీజ్ చేయాలని చెప్పేసి కొందరు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Karimnagar నుండి.
ఒక మహిళా లేడీ జ్వరం వస్తుందని వ్యాధి నయం చేయాలని డాక్టర్ గారికి సంప్రదిస్తే అడ్మిట్ కావాలనే సూచన మేరకు పాపం ఆమె వైద్యం చికిత్స అందిస్తూ రోగానికి నయం చేయాలని అడ్మిట్ అయితే దీనిలో ఉన్న ఒక ల్యాబ్ టెక్నీషియను లైంగిక దాడికి పాల్పడి అగాత్యారం చేయడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్లో దేవుళ్ళు ఉన్నారో లేదో కానీ దేవుళ్ళుగా భావించి వ్యాధి నయం అవుతుందని చెప్పి ప్రాణాలు ప్రణంగా పెట్టి వాళ్ళ చేతిలో పెడితే ఈరోజు లైంగిక దాడి చేయడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ హాస్పిటల్ డైరెక్టర్ మన చైర్మన్ అయిన వెంకటేశ్వర్లు సిబ్బందిపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోకపోవడము, హాస్పిటల్లో అర్హతలైన వైద్యులను పెట్టకపోవడము, కనీసం స్టాఫ్ నర్స్ కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, అసలు వీళ్ళకి అర్హత ఉందా లేదా ఏమాత్రం తెలివ తెలవకుండా తక్కువ డబ్బులు వేతనాలతోటి చలిచాలని జీతాలతోటి సిబ్బందిని పెట్టుకొని ఇలాంటి దాడులు చేయడం చాలా సిగ్గుచేటు. కేవలము దక్షిణకే అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం చేసి చేతులు దులుపుకోవడం కన్నా ఏదైతే హాస్పిటల్ చైర్మన్ ఉన్నారో డాక్టర్ వెంకటేశ్వర్లపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఛార్జ్ షీట్లో కూడా ఈయనకు ఇన్వాల్వ్మెంట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ వెంకటేశ్వర్లు కూడా చట్టపర ఆయన పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయన కూడా రిమాండ్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. జిల్లా వైద్యాధికారులు ఏ హాస్పిటల్లో కూడా ఇప్పటి వరకు తనిఖీలు నిర్వహించకపోవడము, నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడము, ఈరో ఈరోజు సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ తోక పేర్లు పెట్టుకొని అసలు అర్హులైన వైద్యులు ఉన్నారా లేరా నిజ నిర్ధారణ కమిటీలు పెట్టి తనిఖీలు నిర్వహించకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఈరోజు ఒక బాలికపై ఒక ప్రైవేట్ హాస్పిటల్లో లైంగిక దాడి చేస్తున్నారంటే ఈరోజు సభ్య సమాజం ఏమని ఆలోచిస్తున్నారని ఈ సందర్భంగా వైద్యాధికారులను మేము ప్రశ్నిస్తున్నాము.
జిల్లా వైద్యాధికారి ఆదేశాల ప్రకారం వచ్చామండి. డిప్యూటీ డిఎంహెచ్ హోదాలో వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయమని చెప్పారు. సో మాకు సంబంధించినంత వరకు D R A district registration authority issues ఏమున్నాయి అనేది చూడడానికి వచ్చాము. సో కొన్ని ల్యాబ్స్ ఉన్నాయి. సో అవి సర్చ్ చేసుకోవడానికి నోటీస్ ఇవ్వడం జరిగింది, లైక్ స్టాఫ్ డీటెయిల్స్ కానీ అవన్నీ కూడా రిజిస్టర్లో ఉన్నట్టుగా. సో స్టాఫ్లో మనకు సబ్మిట్ చేసిన డిఆర్ఏలు ఉన్నటువంటి వన్ టూ పాయింట్స్ ఏవైతే మనకు వీళ్ళు చేంజ్ చేసినప్పుడు చెప్పలేదో వాటిని చేంజ్ చేసుకోవడానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా అప్ టు the date ఉన్నది. Everything as per D R A act మాత్రం ఉన్నాయి. రిమైనింగ్ ఇష్యూస్ అవన్నీ కూడా డిపార్ట్మెంట్ సంబంధించింది. I submit the same report to the D M and H గారు.
ఏమైనా యాక్షన్ తీసుకుంటారు సార్?
ఇనిషియల్గా అయితే మా పరిధి వరకు అయితే నోటీస్ ఇవ్వడం జరిగింది. So I seized everything. So వాళ్ళకు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేయడానికి అనుకున్నాము, కానీ వీలు పడలేదు. అది డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని చెప్పారు. సో రిమైనింగ్ ఆల్ డిఆర్ఏ యాక్ట్కి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ కూడా చెక్ చేయడం జరిగిందండి.
అంటే సీసీ కెమెరా పనిచేయట్లేదు అప్పుడు అనేది వస్తుంది సార్, పనిచేస్తుంది.
అంటే
అంటే అది మేము చెప్పలేమండి. మేమైతే డీవీఆర్ ఉందేమో చూడడానికి వచ్చాను, యాజ్ ఎ డిప్యూటీ డిఎంహెచ్ఓ చూడడానికి వచ్చాను. So that was the main motto నేను రావడానికి, పర్సనల్గా సర్ప్రైజ్గా రావడానికి అదే కారణం.